Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
శ్రీమాత్రే నమః. శ్రీరామకృష్ణాయ నమః. కలకత్తాలోని చాలా గొప్ప వీధి, గొప్పవారు ఉండే వీధి అది. ఆ వీధిలో ఒక ఇల్లు, అందులో మెజిస్ట్రేట్ దేశాయ్ గారు చాలా గొప్ప కలెక్టర్, అంటే మంచి పేరు ప్రఖ్యాతులుగాంచిన వ్యక్తి. ఆయన తన గదిలో అసహనంగా తిరుగుతూ ఉంటారు. లోపలికి కాశీనాథ్ అని వాళ్ళ అబ్బాయి, వాళ్ళ నాన్న పర్మిషన్ తీసుకుంటారు, నాన్న మీతో మాట్లాడడానికి రావచ్చా అని. అంటే రమ్మంటాడు ఆయన. తండ్రి దగ్గర నిలబడతాడు, తండ్రికి నమస్కారం చేస్తాడు. చేస్తే తండ్రి అడుగుతాడు, ఏంటి ఏం చెప్పడానికి వచ్చావు నువ్వు, నీ నిర్ణయం ఏం మారదా అంటే, లేదు నాన్న మారదు, నేను మీరు అనుకున్నట్టు విదేశాలకు వెళ్ళదలుచుకోలేదు, ఇక్కడే నేను లా చదువుదాం అనుకుంటున్నాను. అంటే ఏం చేస్తావు లా చదివి, ఏం లా చదవడం వల్ల నువ్వు సంపాదించడానికి చాలా టైం పడుతుంది, నీ వివాహం కూడా అయిపోయింది, నిన్ను విదేశాలకు పంపించి ఐసీఎస్ చేయించాలనుకుంటున్నాను నేను, నా మాట నువ్వు ధిక్కరిస్తావా అంటాడు. అంటే లేదు నాన్నగారు క్షమించండి, ఈ విషయంలో నేను నా సొంత నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను, నేను విదేశాలకు వెళ్ళను అని ఖచ్చితంగా కానీ చాలా మర్యాదగా తండ్రికి వివరిస్తాడు. తండ్రికి చాలా కోపం వస్తుంది. వచ్చి, అయితే నువ్వు ఇంట్లోంచి వెళ్ళిపో, నీ భార్యను తీసుకొని, నీకు నాకు ఏం సంబంధం లేదు, నా మాట నువ్వు ధిక్కరించావు కాబట్టి ఇంకా ఈ రోజు నుంచి నీకు నాకు చెల్లు అన్నట్టుగా ఆయన గట్టిగా కోపంగా అరుస్తారు. కాశీనాథ్ లోపల నుంచి బయటకు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక ఈయన కూర్చుంటారు, కళ్ళు మూసుకుంటారు. కళ్ళు మూసుకొని కూర్చోగానే ఆయనకు ఒక దివ్య పురుషుడు ఒక పుస్తకం పట్టుకొని అందులో ఏదో రాస్తూ కనిపిస్తాడు. ఆ దివ్య పురుషుడు వైపు చూసి ఈయన అడుగుతాడు, నువ్వెవరివి, ఏం రాస్తున్నావు? ఆ దివ్య పురుషుడు అడుగుతాడు, నేను ప్రతి ఒక్క మనిషి మనస్సులో ఉన్న ఆలోచనని, ఆ ఆలోచనలు ఏంటి అనేది ఎప్పటికప్పుడు రాస్తూ ఉంటాను. నువ్వు ఎవరినైనా మోసం చేయొచ్చు కానీ నీ మనస్సుని మోసం చేయలేవు. అంటే ఇప్పుడు నువ్వేం రాస్తున్నావు అని అడుగుతాడు దేశాయ్. అప్పుడు ఆయన అంటారు, నీ యొక్క చిట్టాపద్దు రాస్తున్నాను, నేను చిత్రగుప్తుణ్ణి. అంటే ఏంటి, నా ప్రాణం తీసేయడానికి వచ్చావా నువ్వు అంటాడు. లేదు లేదు, నీ ప్రాణం తీయడానికి రాలేదు, కానీ నువ్వు చేస్తున్న పనులన్నీ రాస్తున్నాను, ఏది ఒకసారి ఆ పుస్తకం నాకు ఇవ్వు, నేను చూస్తాను అని. ఆ దివ్య పురుషుడు ఆ పుస్తకాన్ని దేశాయ్ చేతికిస్తాడు. అందులో ఇలా రాసి ఉంటుంది, దేశాయ్ ఈరోజు తన కన్న కొడుకు అభిష్టానికి వ్యతిరేకంగా చాలా దారుణంగా ప్రవర్తించాడు అని ఉంటుంది. అదేంటయ్యా అలా రాసావు, నేను దారుణంగా ఎక్కడ ప్రవర్తించాను, ఆ అబ్బాయిని మంచి ఉన్నత స్థితికి తీసుకురావాలని విదేశాలు పంపించాలనుకున్నాను, దాంట్లో దారుణం ఏముంది, అసలు నువ్వు ఎందుకు అలా రాసావు, నువ్వు ఇలా రాస్తే మరి మా అబ్బాయి కూడా నాతో అలాగే బిహేవ్ చేశాడు కదా, వాడి పుస్తకంలో ఏం రాసావు అని గట్టిగా నిలదీసి అడుగుతాడు. ఈయన మెజిస్ట్రేట్ కదా, సాధారణంగా ఆయనకున్న పవర్తో ఆ చిత్రగుప్తుడిని కూడా అలాగే మాట్లాడతాడు.
చిత్రగుప్తుడు అంటాడు, ఎవరు ఏది రాసినా ఎవరి ఆలోచన ఎలా ఉందో అనేది మాకు తెలుస్తుంది, నీ ఆలోచన రాంగ్ కాబట్టి నేను అలా రాశాను. అంటే అదేంటి, తండ్రిగా నాకు ఆ అధికారం లేదా కొడుకుని మంచి స్థితిలో పెట్టడానికి అంటే, అప్పుడు చిత్రగుప్తుడు అంటాడు, తండ్రిగా నీ యొక్క అధికారం ఏంటంటే నీకు కన్న పిల్లల్ని వారికి అనుగుణంగా వారికి ఇష్టంగా వారిని పెంచాలి, నీ యొక్క అభిష్టాల్ని వాళ్ళ మీద రుద్దకూడదు, అది ఒక విధంగా నువ్వు చేస్తున్న తప్పు అని వివరిస్తాడు. ఇంతలో వివరిస్తూ ఉండగానే మెజిస్ట్రేట్ దేశాయ్ అడుగుతాడు, నువ్వేంటి ఇలా కనిపిస్తున్నావు, లోపలికి ఎవరైనా వస్తే వాళ్ళు నిన్ను చూసి ఏమనుకుంటారు అంటే, చిత్రగుప్తుడు నవ్వి, నేను ఎవ్వరికీ కనబడను, నీకొక్కడికే కనిపిస్తున్నాను, నేను సూక్ష్మదేహంలో ఉన్నాను, కాబట్టి నువ్వు దీని గురించి ఏమీ చింతించద్దు అని చెప్తాడు. ఇంతలో భార్య లోపలికి వస్తుంది ఏడ్చుకుంటూ, దేశాయ్ ముందు నిలబడుతుంది. చాలా అంటే చాలా భయంతో ఆయన అడుగుతుంది, అదేంటండి పిల్లాడిని అలా బయటికి పంపించేస్తాను అంటున్నారు, విదేశాలకు వెళ్ళనంత మాత్రాన మన కొడుకు మన కొడుకు కదా, అతను వాడిని అలా పంపించడం ఏంటి, పెళ్ళైన వాడు అంటే ఈ భార్య మీద కూడా అరుస్తాడు, నీ కొడుకే ఎక్కువైతే కొడుకుతో వెళ్ళిపో, నాతో ఉండొద్దు అని. చాలా హర్ట్ అవుతుంది వైఫ్, ఇంత మాట అంటారా నన్ను అని వెళ్ళిపోతుంది. ఇంతలో మళ్ళా చిత్రగుప్తుడు రాస్తాడు, ఏంటయ్యా మళ్ళా ఏం రాస్తున్నావు అంటే, మీరు ఇప్పుడే మీ భార్యని చాలా నిందిస్తూ మాట్లాడారు, ఆ నిందా వాక్యాలను రాశాను అంటే, ఏదో ఒకసారి నువ్వు రాసిన పుస్తకం నాకు ఇవ్వు అని పుస్తకం చేతిలోకి తీసుకుంటాడు. తీసుకొని అన్నీ చదువుతారు. ఏవి కూడా ఆయనవి పాజిటివ్గా ఉండవు. అప్పుడు చిత్రగుప్తుడిని అడుగుతాడు, అదేంటి నేను దాన ధర్మాలు చేస్తున్నాను, గుళ్ళకి వెళ్ళి ధర్మకార్యాలు నెరవేరుస్తున్నాను, వీటన్నిటినీ నువ్వెందుకు రాయలేదు అంటే, ఆయన అంటాడు, నువ్వు ఏవి కూడా చేయలేదు, నీ మనసులో ఒక ఆలోచన ఉంది, నువ్వు చేసేది ఒకలా ఉంది, నువ్వు అన్నదానం చేసావు, ఎందుకు అన్నదానం చేసావు, యాక్చువల్గా నువ్వు నాస్తికుడివి, కానీ అన్నదానం చేయడం వల్ల నీకేమిటి, ప్రజల యొక్క అంటే ఏంటి వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి చేసావు నువ్వు. ధర్మకార్యాలంటూ గుళ్ళకి వెళ్ళావు, నీ యొక్క ప్రభుత్వ డబ్బుతో నువ్వు గుళ్ళకి చందాలు ఇవ్వడం అది చేసావు, అక్కడ కూడా ఏంటి వారి మెప్పు పొందడానికి చేసావు, నీ యొక్క పరపతిని పెంచుకోవడానికి చేసావు. ఎందుకు చేసావు అంటే ప్రజల కోసం చేస్తున్నావు, నీ మనస్ఫూర్తిగా నీకు ఈ గొప్ప ఆలోచనలు నీ సంస్కారంలో లేవు కాబట్టి అవి చేసినా వాటికి ఎలాంటి ఫలితం ఉండదు అని నిక్కచ్చిగా చిత్రగుప్తుడు చెప్పేస్తాడు. చెప్పేగానే దేశాయికి చాలా ఒకలాంటి షివరింగ్ లాగా వచ్చేస్తుంది బాడీలో. వచ్చేసి అడుగుతాడు, అంటే ఏంటి నేను ఇంతవరకు ఏ మంచి పని చేయలేదా అంటే, నీ అంతటి నువ్వు ఆలోచించి మంచి మనస్సుతో నువ్వు ఇప్పటివరకు ఒక్క పని కూడా చేయలేదు, నువ్వు చేసే ప్రతి పని ఎవరినో ఇంప్రెస్ చేయడానికి ఎవరినో సాటిస్ఫై చేయడానికి చేసావు, నీ పక్కన నీతో జీవిస్తున్న నీ భార్యతో ఏ రోజు నువ్వు మంచిగా బిహేవ్ చేయలేదు, ఎప్పుడూ ఆవిడని అవమానపాలు చేస్తూనే ఉన్నావు, ఆవిడ మహాసాధ్వి నిన్ను భరిస్తూ వచ్చింది, కాబట్టి వీటన్నిటికీ ఫలితం ఉంటుంది అని చిత్రగుప్తుడు వివరిస్తాడు. అప్పుడు దేశాయి కొంచెం తగ్గి తన యొక్క అహంకారాన్ని వదిలి స్థిమితంగా కూర్చొని చిత్రగుప్తుడిని అడుగుతాడు, ఈ సమస్యకి పరిష్కారం చెప్పండి, నేను మారాలనుకుంటున్నాను అంటే, నువ్వు మారాలి అనుకున్నావు కదా, ఆ ఆలోచన వచ్చింది కదా, ఈ ఆలోచనతో భవిష్యత్తులో నువ్వేం చేయాలో ప్రతిదీ కూడా నీకోసంగా నువ్వు ఆలోచించు, అప్పుడు నువ్వు సత్కర్మలు చేయడానికి అవకాశం ఉంటుంది అని చెప్పి చిత్రగుప్తుడు మాయమైపోతాడు. భార్య లోపలికి వస్తుంది. భార్యని ఒకసారి మొదటిసారిగా తన భార్యను వేరేగా చూస్తాడు. ఎలా చూస్తాడంటే, ఏంటి ఈవిడ నాతో ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది, ఈవిడని ఎప్పుడూ నేను సరిగ్గా చూడలేదు, ఆవిడ మనస్సును ఎప్పుడూ నేను సరిగ్గా అర్థం చేసుకోలేదు, ఎప్పుడూ బాధ పెడుతూనే ఉన్నాను. అతను ఆయనకి కళ్ళనీళ్ళ పర్యంతం అయిపోతుంది. భార్యను పిలుస్తాడు దగ్గరికి, పిలిచి రెండు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తాడు, నన్ను క్షమించు, ఈరోజు నుంచి మంచివాడిలా ఉండి నీ మనస్సును అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాను అని. ఇంతలో కాశీనాథుడు కూడా భయపడుకుంటూ లోపలికి వస్తాడు, అమ్మో తల్లిని ఏమేమి తిట్టేస్తున్నాడో ఈయన అని. కాశీనాథుని కూడా చూసి, బాబు నువ్వు లాయర్ అవ్వాలనుకుంటున్నావు కదా, హాయిగా నువ్వు లాయర్వే అవ్వు, నువ్వు అనుకున్న రీతిగా అందరికీ సహాయం చేస్తూ ధర్మంగా నీ జీవితాన్ని సాగించు, నా దగ్గరున్న డబ్బు కూడా నేను నీకు ఇచ్చేస్తానని కొడుకుకి చెప్తాడు. చెప్పాక వాళ్ళిద్దరూ ఆ రూమ్లోంచి వెళ్ళిపోతారు. ఆయన కూర్చుని ఆ క్షణాన ఆయన పొందిన తృప్తి, ఆయన వయసు అప్పుడు 60 సంవత్సరాలు, 60 సంవత్సరాలు ఆయన ఏ రోజు పొందలేదు. అంటే ఏంటి, ఒక్కసారి మన అందరం కూడా అంతర్ముఖమై మనం ఏం చేస్తున్నాం, మనం చేసే పని నిజంగా మన మనస్సుతో చేస్తున్నామా లేదా వేరే వాళ్ళ ప్రీతి కోసం చేస్తున్నామా అని ఆలోచించి ఇంట్రాస్పెక్ట్ చేసుకుంటే మన అంతరాత్మే మనకి చిత్రగుప్తుడు, మన అంతరాత్మే మనకి స్వర్గధామం, మన అంతరాత్మే మనకి అన్నీ. కాబట్టి ఈ ఆలోచనని అందరూ అలవర్చుకొని ప్రతిరోజు కొద్ది సమయాన్ని అంతర్ముఖ సమారాజ్య బహిర్ముఖ సుదుర్లభ అన్నారు. అలా మీకు మీరు మీతో మీరు గడిపి మంచి ఆలోచనలతో మీ జీవన మార్గాన్ని మంచిగా మలుచుకోవాలని కోరుతూ శ్రీమాత్రే నమః.